Timon కి వాళ్ళ డాడీకి పెద్ద గొడవ జరిగింది. భయంకరంగా కొట్టుకున్నారు వాళ్ళిద్దరు. Timon కూడా పడుకున్న సమయంలో వాళ్ళ డాడీ అయితే ఫేషియల్ చేసుకుని ఫేస్ ప్యాక్ అయితే వేసుకున్నారు. వాడు వచ్చి చూసేసరికి దీపు అయితే ఫేస్ ప్యాక్ తో కనిపించారు. నాకు తెలియకుండా మీరు ఫేషియల్ చేసుకుంటారా అని చెప్పి అక్కడి నుంచి అలిగైతే వెళ్ళిపోయాడు. వాడు అలిగి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే వాడికి ఫేషియల్ చేయలేదని అలిగాడు. వెంటనే వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు వాళ్ళ డాడీ మీద. కంప్లైంట్ ఇచ్చే గ్యాప్ లో దీపు అయితే మున్నాతో ముచ్చట్లు పెట్టాడు. వాళ్ళ డాడీ Timon గోడితో తప్ప ఎవరితో ఆడితే అస్సలు తట్టుకోలేడు, కుళ్ళిపోతాడు ఇంకా కుళ్ళొంకాయలాగా. హట్ అవుతున్నాడని చెప్పాను, అయినా వినలేదు. ఈ గ్యాప్ లో Scissor అయితే వచ్చి చూసేసాడు వాళ్ళిద్దరు ముచ్చట్లో. ఇంకంతే వార్ అయితే స్టార్ట్ అయిపోయింది. నాకు లేని ఫేషియల్ మీకు ఎందుకు డాడీ, జాలి కరుణ లేకుండా ఇంకా మున్నాతో ముచ్చట్లు పెడతారా, ఈ ఫేస్ ప్యాక్ చెరిపేస్తానని చెప్పి వార్కు దిగాడు. డాడీ అయితే ఏమైనా తక్కువ తిన్నారా ఏంటి, రారా అయితే నీకు ఫేస్ కి ఏంటి బాడీ మొత్తం రాసేస్తానని చెప్పి ఫుల్ రుద్దేశాడు. అలా గొడవ నైట్ జరిగింది. వీళ్ళిద్దరికైతే మాటలు లేవు. మార్నింగ్ 5:30 అయితే అవుతుంది. నేను వాష్రూమ్ కి వెళ్ళి వచ్చే గ్యాప్ లో ఫేస్ అయితే కబ్జా చేశాడు. ఇద్దరికి మాటలు లేవు కదా అని అడిగా. ఫేస్ రీడింగ్ బట్టి this place belongs to me అన్నట్టు పెట్టాడు ఫేస్. అలాకైతే తగ్గలేదు.